అంతా ఇది కదా సార్, ఇండస్ట్రియల్ కారిడార్ కదా. అక్కడ ఒక ఊరు వెళ్ళాను సార్, గుర్తులేదు, మేబీ బరూచ్ అక్కడే ఉందా?
భరూచ్, మనం భరూచ్ వెళ్తున్నాం స్వామి.
వెళ్తాం, మీరు నన్ను చెప్పారు కదా. అక్కడ ఊరు వెళ్ళాను, పల్లెటూరు. ఎవరో రైల్లో కలిసి ప్లీజ్ మన గాంకు ఆయి అని చెప్పి తీసుకెళ్ళిపోయాడు. ఆయన పేరు హస్ముఖ్. హస్ముఖ్ అంటే నవ్వుముఖం.
అవును.
వాళ్ళ అబ్బాయి పేరు గర్గ్. గర్గ్ అంటే ఎవరు? కృష్ణుడికి నామకరణం చేసిన ఆయన పేరు. సరే, మొత్తానికి ఆ ఊరు వెళ్ళాను. 3 రోజులు 4 రోజులు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు 17 సంవత్సరాల క్రితం. అక్కడ దగ్గరలో నర్మదా. బండి మీద వెళ్ళిపోయాము మేము. బండి మీద వెళ్ళిపోయాక నేను స్నానం చేసేసి, అప్పట్లో మరి ఫేస్బుక్లో యూట్యూబ్లో ఏం లేవు కదా, ఓన్లీ ఫోటోలు, ఫోటో ఉంది ఇప్పటికి కూడా. వెళ్ళాము, స్నానం చేసేసి ఆయనకి పాడాను అనమాట. ఏమిటిది? గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్న పొంగి పొరలి తరంగాలు నీ మెడలో హారాలు జీవనదులగన్న తల్లివే ఓయమ్మ నీవు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీ.
సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఇది పాడేసేసి మొత్తం పాడేసాను అనుకోండి. అప్పుడు ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశాను ఇంగ్లీష్లో హస్ముఖ్కి. అలాగా నర్మదా అంటే ఆ యొక్క అది కూడా మంచి చలికాలంలో ఆ బృందావనం నుంచి అలా వెళ్ళి ద్వారకి వెళ్ళి వచ్చాను అనమాట. Sweet memory. So we are going to have more more memories with Narmada. Shri Narmada మాయకి, నర్మదా పుష్కర మహామహోత్సవ్ की, శ్రీ శ్రీ సీతారామచంద్రమూర్తి భగవాన్ की, అయోధ్య సీతారామచంద్రమూర్తి భవ్య నవ్య దివ్య మందిర ప్రాణ ప్రతిష్ఠ మహామహోత్సవ్ की, దశరథ మహారాజ్ की, కౌసల్యామాయ की, వీర హనుమాన్ की, శ్రీ శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామి की, శ్రీ ఆదిశంకరాచార్య స్వామి की, శ్రీ మధ్వాచార్య స్వామి की, శ్రీల ప్రభుపాద్ की, భాగ్యనగర్ భక్త బృంద की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
చాలా సంతోషం సార్,
వారు వెళ్తుంటే ఆయన ఏదైనా స్వామివారి దర్శనం చేసుకెళ్తాడు.
చాలా ఆనందం సార్.
భాగ్యం అది.
సార్ సార్ చాలా సంతోషం.
తెలియదు అసలు మీరు ఉన్నారని. స్వామి చెప్తేనే తెలుసు.
ఇలా మనం ఆనందాన్ని పంచుకోవాలి, ఆనందాన్ని ఉంచుకోవాలి ఆనందంగా. ఇప్పుడు నేను కాశీలో చెప్పిన what last, కాశీ పేరు ఆనందవనం, తిరుమల ఆనంద నిలయం
నిలయం.
నిలయం.
కదా. నువ్వు శివుణ్ణి పెట్టుకున్నావా కేశవుణ్ణి పెట్టుకున్నావా, నీకైతే వచ్చేది ఆనందం.
ఆనందం.
ఇవి రెండు వదిలేస్తే నీకు దొక్కేది, నీకు దక్కేది శవం, నీకు వచ్చేది దుఃఖం.
శివ మిగిలేదు బూడిద.
ఇంకా తర్వాత హరే కృష్ణ సార్, జై శ్రీరామ్, జై Shriram.
జై శ్రీ.
Thank you sir, thank you. Ravi బంద్ చేసి.